నమస్తే, welcome to studio local news. Pendurthi check పోస్టులో కట్టుదిట్టంగా తనిఖీలు. ఎన్నికల కోడ్ అమలు కావడంతో చెక్ పోస్టుల్లో వాహన తనిఖీలు ముమ్మరం చేశారు. ఎన్నికల సందర్భంగా విపరీతంగా డబ్బు అక్రమంగా రవాణా చేయడం మామూలే. దీన్ని అరికట్టేందుకు పట్టణ నలుమూలల చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో రహదారుల్లో రాకపోకలు సాగించే వాహనాలను పోలీసులు, ఎన్నికల సిబ్బంది అణువణువు తనిఖీ చేస్తున్నారు. ఇందులో భాగంగా పెందుర్తి సరిపల్లిలో చెక్ పోస్టు విధులు నిర్వహిస్తున్న సిఐ రామకృష్ణ మాట్లాడుతూ, సరిపల్లి చెక్ పోస్ట్ అంతర్ జిల్లాలకు మూలమైనది కాబట్టి ప్రతి ఒక్క వాహనాన్ని ఆపి తనిఖీలు చేపడుతున్నామని తెలిపారు. ఈ చెక్ పోస్ట్ నందు సివిల్ పోలీస్తో పాటు ఏఆర్, సిఐఎస్ఎఫ్ సిబ్బందితో తనిఖీలు చేపడుతున్నామని తెలిపారు. ప్రతి ఒక్క వాహనందారుడు తనిఖీల్లో భాగంగా సహకరించాలని కోరారు.
సార్ కింద.
ఇది ఇది ఓపెన్ చేద్దాం.
ఓకే, మనం మీ వాళ్ళు కంప్లీట్ తెలియదు సార్ అది.
ఎక్కడ వస్తున్నారు? వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఎక్కడికి వెళ్తున్నారు? ఎంతమంది పట్టుకొస్తున్నారు?
రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని సరిపల్లి చెక్ పోస్ట్, ఇది inter district check post, Vizianagaram మరియు విశాఖపట్నం జిల్లాలకు మధ్య ఉండే ఇది ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్ని ఇక్కడ మన పెందుర్తి పోలీస్ స్టేషన్ పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ చెక్ పోస్ట్లో మనం జన సా సివిల్ పోలీస్తో పాటుగా ఏఆర్ మరియు మీరు చూస్తుంటారు అక్కడ సిఎస్ఎఫ్ ఆర్మ్డ్ ఫోర్స్ కూడా పెట్టుకోసి మనం ఈచ్ అండ్ ఎవరీ వెహికల్ కూడాను మనం క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నాం. ఇంతవరకు మన చెక్ పోస్ట్ ఏర్పాటు చేసిన సుమారుగా ఒక పది కేసుకు సంబంధించి గాంజా గాంజా సీజ్ చేయడం జరిగింది. రెండు కార్లు కూడా సీజ్ చేస్తాం. రెండు కార్లు, ఒక ఆటో కూడా మనం ఇక్కడే సీజ్ చేయడం జరిగింది. అలాగే రెండు సందర్భాల్లో క్యాష్ ఒక కే ఒక కేసులో తొంభై మూడు వేలు, మరొక కేసులో ఎనభై వేల రూపాయలు కూడాను క్యాష్ కూడా మనం ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. ఇది ఒక ఇంపార్టెంట్ చెక్ పోస్ట్, ఇది ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్. ఇది ఇక్కడ మనం ప్రతి వెహికల్ కూడా ఆపేసి ఈ క్యాష్ సీజర్ గురించి, తర్వాత ఇతర ఇల్లీగల్ యాక్ట్స్ అన్నింటిని కూడా మనం చెక్ చేస్తున్నాం. ఎవరైతే వాహనదారులు ఉంటున్నారో వాళ్ళని మనం ఇక్కడ ఆపడము, తనిఖీ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాం. పబ్లిక్ని కూడా మనం ఏంటంటే ఇక్కడ చెక్ పోస్ట్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వెహికల్స్ స్లో చేసి ఇక్కడ తనిఖీ చే తనిఖీకి సహకరించాలని కూడా మేము కోరుకుంటున్నాం. Thank you.